తాజ్ మహల్ ప్రేమకు చిహ్నం. ప్రపంచ దేశాలలో అత్యంత ఆకర్షణ కలిగి అత్యద్భుతమైన కట్టడం భారతదేశంలోని తాజ్ మహల్. ఇది ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన సమాధి. మొఘల్ చక్రవర్తి తన భార్య మీద గల ప్రేమకు గుర్తుగా కట్టబడిన అత్యంత అద్భుతమైన భవనాలలో ఒకటి. ఒక పురుషునికి తన భార్య పట్ల ఉన్న ప్రేమ ముంతాజ్ మహల్ యొక్క మెరిసే తెల్లని పాలరాయిలో భద్రపరచబడింది. నీలిరంగు ఆకాశంలో అమర్చబడిన అద్భుతమైన ముత్యం వంటి సమరూపత మరియు సున్నితత్వం యొక్క దృష్టి. ఇది ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధ సమాధి. ఆగ్రాలోని జమునా నది దక్షిణ ఒడ్డున తాజ్ మహల్ ఉంది. ఇది ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధమైన భవనం. అడుగుల సిల్హౌట్ తక్షణమే గుర్తించదగినది మరియు చాలా మందికి భారతదేశం యొక్క అనధికారిక చిహ్నంగా మారింది. తాజ్ మహల్ యొక్క కీర్తి దాని శాశ్వత నిర్మాణ సౌందర్యంపై మాత్రమే ఆధారపడి ఉంటుంది. దీనిలోని గొప్పతనము మరియు సున్నితత్వము అద్భుతంగా సమతుల్యంగా ఉంటాయి. కానీ దాని ప్రేమ సంబంధాలపై కూడా. దీనిని పదిహేడవ శతాబ్దపు మొఘల్ చక్రవర్తి షాజహాన్ తన అభిమాన భార్యకు స్మారక చిహ్నంగా నిర్మించాడు. ఆమె మరణం అతన్ని అచంచలమైన దుఃఖంలో ముంచెత్తింది. స్త్రీ పట్ల పురుషుని భక్తికి భౌతిక చిహ్నంగా తాజ్మహల్ అద్వితీయమైనది. ఒక జంట అక్కడికి వెళ్ళినప్పుడు స్త్రీ తన భాగస్వామిని అడగాలి, నేను చనిపోతే మీరు నన్ను ఇంతగా ప్రేమిస్తున్నారా అని. ప్రపంచ రాజు పదిహేను వందల తొంభై రెండు పదహారు వందల అరవై ఆరు పది వందల ఇరవై ఎనిమిది నుండి పదహారు వందల యాభై ఎనిమిది వరకు మొఘల్ సామ్రాజ్యాన్ని పరిపాలించాడు. అతను కళలకు ప్రసిద్ధ పోషకుడు, అలాగే గొప్ప నిర్మాణకుడు. అతని పాలనలో సామ్రాజ్యం రాజకీయంగా మరియు సాంస్కృతికంగా ఉచ్చస్థితిలో ఉంది. అతను కేవలం పదిహేను సంవత్సరాల వయస్సులో ఉన్నప్పుడు షాజహాన్ను బాల్యంలో ప్రిన్స్ ఖురామ్ అని పిలుస్తారు. తన తండ్రి ప్రధానమంత్రి పద్నాలుగేళ్ల కుమార్తె అర్జుమంద్ బాను బేగమును కలుసుకుని ప్రేమలో పడ్డాడు. ఆమె అందమైనది, తెలివైనది మరియు ఉన్నత వంశానికి చెందినది చెందినది. స్పష్టంగా పరిపూర్ణ జత. కానీ యువరాజు పర్షియన్ యువరాణితో సాంప్రదాయ రాజకీయ వివాహం చేసుకోవాల్సి వచ్చింది. అయితే ముస్లిం చట్టం ఒక పురుషుడు నలుగురు భార్యలను తీసుకోవడానికి అనుమతిస్తుంది. కాబట్టి పదహారు వందల పన్నెండులో జ్యోతిషశాస్త్ర రాశులు అనుకూలంగా ఉన్నప్పుడు షాజహాన్ తన ప్రియురాలిని వివాహం చేసుకున్నాడు. ఐదు సంవత్సరాల పాటు జరిగిన నిశ్చితార్థం తర్వాత ఈ వేడుక జరిగింది. ఆ సమయంలో ఆ జంట ఒక్కసారి కూడా ఒకరినొకరు చూసుకోలేదు.
కొంతకాలం తర్వాత ఆమె పేరు ముంతాజ్గా మార్చబడింది. అదే ప్యాలెస్కు పెట్టబడిన ముంతాజ్ మహల్. షాజహాన్ మరియు ముంతాజ్ మహల్ వివాహం జరిగి పంతొమ్మిది సంవత్సరాలు అయింది. పదహారు వందల ముప్పై ఒకటిలో రాణి వారి పద్నాలుగవ బిడ్డకు జన్మనిస్తూ మరణించింది. చక్రవర్తి దుఃఖం అతని ప్రేమలాగే తీవ్రంగా ఉంది. అతను ఎనిమిది రోజులు ఆహారం పానీయాలు లేకుండా తన అపార్ట్మెంట్లో తనను తాను బంధించుకున్నాడు. మరియు చివరికి అతను బయటికి వచ్చినప్పుడు, వంగి స్పష్టంగా వృద్ధుడిగా కనిపించినప్పుడు అతను మొత్తం రాజ్యాన్ని శోకించమని ఆదేశించాడు. సంగీతం, ప్రకాశవంతమైన బట్టలు, ఆభరణాలు మరియు సుగంధ ద్రవ్యాలు, సౌందర్య సాధనాలు కూడా నిషేధించబడ్డాయి. ముంతాజ్ మహల్ను కీర్తించడానికి చక్రవర్తి ఆమెకు ప్రపంచం చూసిన అత్యంత అందమైన సమ సమాధిని నిర్మిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. దీనిని తాజ్ మహల్ అని పిలుస్తారు. ఇది రాణి పేరు యొక్క రూపాంతం. మొఘల్ సామ్రాజ్య రాజధాని ఆగ్రాలో పదహారు వందల ముప్పై రెండులో పనులు ప్రారంభమయ్యాయి. తాజ్మహల్ యొక్క గొప్ప కేంద్ర భవనం సమాధి పదహారు వందల నలభై మూడులో పూర్తయింది. అయితే ఈ సమాధి విస్తారమైన సముదాయంలో ఒక భాగం మాత్రమే. ఇందులో విశాలమైన అధికారిక ఉద్యానవనం, రెండు వైపులా ఉన్న మసీదులు, ఫౌంటైన్లు, జలమార్గాలు మరి ఒక ముఖ్యమైన భవనం అయిన గంభీరమైన ప్రవేశద్వారం ఉన్నాయి. ఒక శాసనం అధికారికంగా పూర్తయిన తేదీని పదహారు వందల నలభై ఎనిమిదిగా నమోదు చేసింది. కానీ పని మరికొన్ని సంవత్సరాలు కొనసాగినట్లు స్పష్టంగా తెలుస్తుంది. ప్రేమ యొక్క సింబల్. ఇరవై సంవత్సరాలలోపు ఇంత గొప్ప పథకాన్ని పూర్తి చేయడం ఒక గొప్ప విజయం. కానీ షాజహాన్ తన సామ్రాజ్యంలో అందుబాటులో ఉన్న ప్రతి వనరును ఉపయోగించాడు. కాబట్టే ఇది సాధించబడింది. దాదాపు ఇరవై వేల మంది కార్మికులు నిర్మాణంలో శ్రమించారు మరియు వెయ్యి ఏనుగులు రెండు వందల మైళ్ళ దూరంలో ఉన్న క్వారీల నుండి పాలరాయిని తీసుకొని వచ్చినవి. ఇతర పదార్థాలు మరియు వాటిని పనిచేయడానికి మాస్టర్ హస్తకళాకారులు రష్యా నుండి మలాకైట్, బాగ్దాదు నుండి కార్నెలియన్, పర్షియా మరియు టిబెట్ నుండి మణితో సహా చాలా దూరం నుండి వచ్చారు. పని ప్రారంభమైన వెంటనే తాజ్ను సందర్శించిన ఆంగ్ల యాత్రికుడు పీటర్ ముండి పదార్థాల విలాసాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. బంగారం మరియు వెండిని సాధారణమైనవిగా మరియు పాలరాతిని సాధారణ రాయిగా భావించారు. స్మిత్లు గ్రౌండ్ ప్రవేశద్వారం యొక్క వెండి తలుపులపై పనిచేయడం ప్రారంభించారు. అయితే వీటిని తరువాత స్థానిక హిందూ తెగ దొంగిలించింది. తాపీ మేసన్లు, నిపుణులు, వడ్రంగులు మరియు కాలిగ్రాఫర్లు తమ నైపుణ్యాలను కలిపి ఒక మహిళకు శాశ్వత స్మారక చిహ్నాన్ని సృష్టించారు. తాజ్మహల్ మరియు దాని ప్రక్కన ఉన్న రెండు ఇసుకరాయి మసీదులు పాలరాయితో కప్పబడిన తోటలలో ఉన్నాయి. సందర్శకుల దృష్టిని ముదురు ఆకుపచ్చ సైప్రస్లతో కప్పబడి నిటారుగా ఇరుకైన నీటి ప్రవాహం వెంట సమాధిని ఆధారపరుస్తున్న గొప్ప క్షితిజ సమాంతర స్తంభం వైపుకు తీసుకువెళుతుంది. దీనిలో తాజ్ యొక్క మెరిసే అద్దం ప్రతిబింబం సంపూర్ణంగా ప్రతిబింబిస్తుంది. మొగ్గ ఆకారపు గోపురం తోరణాలు మరియు నాలుగు మినార్లతో దృశ్య సామరస్యంతో పైకి కనబడుతుంది. భూకంపం వస్తే అవి భవనం నుండి దూరంగా కూలిపోయేలా కొద్దిగా బయటికి వాలుతూ నిర్మించబడ్డాయి. కాంతి ఆట ద్వారా తాజ్మహల్ యొక్క వైభవం మరింత మెరుగుపడుతుంది. ముఖ్యంగా తెల్లవారుజామున మరియు సంధ్యా సమయంలో ఊదా, మసక బంగారం మరియు గులాబీ గులాబీ రంగుల సూక్ష్మ ఛాయలు వివిధ స్థాయిలలో మృదుత్వం మరియు తీవ్రత స్మారక చిహ్నం యొక్క ఆకృతులలో ప్రతిబింబిస్తాయి. తెల్లవారుజామున పొగమంచులో భవనం ఆకాశంలో తేలియాడుతున్నట్లు కనిపిస్తుంది. తాజ్మహల్ వెలుపలి భాగం దాని పరిపూర్ణ సమరూపతలో ప్రత్యేకమైనది. దాని విస్తృతమైన మొజాయిక్ పనితో లోపలి భాగం కూడా సాటిలేనిది. లోపలి భాగం చక్రవర్తి మరియు అతని భార్య సమాధులను కలిగి ఉన్న మధ్య అష్టభుజి గది చుట్టూ నిర్మించబడింది. సున్నితమైన వివరాలతో చెక్కబడిన రత్నాల రాళ్లతో పొదిగిన చిల్లులు గల పాలరాయి తెరతో చుట్టుముట్టబడింది. ఇక్కడ బయట కఠినమైన కాంతికి భిన్నంగా మృదువైన కాంతి జాలక కిటికీలు మరియు క్లిష్టమైన పాలరాయి తెర యొక్క ఫిలిగ్రీ మెష్ ద్వారా వడపోతలు ప్రతి ఉపరితలంపై ఆడుతుంది. చుట్టూ ఉన్న ఆభరణాలతో కప్పబడి పనిని ప్రకాశవంతం చేస్తుంది, క్రమంగా నీడలో దాచిపెడుతుంది. యమునా నదికి అవతలి ఒడ్డున నల్ల పాలరాయితో తన సొంత సమాధిని నిర్మించుకోవాలనేది షాజహాన్ ఉద్దేశం. మరణాన్ని అధిగమించిన ప్రేమకు ప్రతీకగా దానిని ఒక వంతెనతో అనుసంధానించాలి. కానీ పదహారు వందల యాభై ఏడులో పని ప్రారంభించకముందే చక్రవర్తి అనారోగ్యానికి గురయ్యాడు. ఒక సంవత్సరం తర్వాత అతని అధికార దాహం కలిగిన కుమారుడు ఔరంగజేబు అతన్ని పదవీచ్యుతునిగా చేశాడు. షాజహాన్ ఎక్కడ ఖైదు చేయబడ్డాడనే దానిపై చరిత్ర అస్పష్టంగా ఉంది. చాలా తరచుగా ఉదహరించబడిన పురాణం ప్రకారం చక్రవర్తి తన జీవితాంతం ఆగ్రాలోని ఎర్రకోటలో గడిపాడు. పదహారు వందల అరవై ఆరులో అతని మరణం తర్వాత అతనిని తన కళాఖండంలో ప్రేరణగా నిలిచిన ఆరాధ్య రాణి ప్రక్కనే ఖననం చేశారు. పరిపూర్ణ నిష్పత్తులు ముస్లిం సంప్రదాయంలో ఇంద్రియాల రాజ్యం మరియు ఆత్మరాజ్యం మధ్య పరివర్తనను సూచించే ఒక భారీ ద్వారం తాజ్మహల్ ప్రాంగణంలోకి ప్రవేశాన్ని అనుమతిస్తుంది. దాని నీడల నుండి బయటకు వచ్చే సందర్శకులు మూడు శతాబ్దాల క్రితం షాజహాన్ కళ్లను చూసిన అదే ఆకర్షణీయమైన దృశ్యంతో స్వాగతం పలుకుతారు. ప్రాంగణం యొక్క ప్రశాంతమైన నీటి ప్రవాహం పాలరాయి స్మారక చిహ్నం యొక్క పరిపూర్ణ నిలువు సమరూపతను ప్రతిధ్వనిస్తుంది. కాలాతీత చిత్రం రాతితో సమానంగా ఆకట్టుకుంటుంది. దాని పాలరాయి రూపాలు చంద్రకాంతిలో మునిగిపోయినప్పుడు మరియు గాలి ప్రాంగణ కొలను నీటిని అలలు చేసినప్పుడు ప్రపంచంలోని అత్యంత ప్రసిద్ధ సమాధి దాని వైభవాన్ని చూసేవారిలో శక్తివంతమైన భావోద్వేగాలను రేకెత్తిస్తుంది. బ్రిటిష్ రచయిత రుడ్ యార్డ్ కిప్లింగ్ పద్దెనిమిది వందల అరవై ఐదు నుండి పంతొమ్మిది వందల ముప్పై ఆరు వరకు తాజ్మహల్ను స్వచ్ఛమైన, పవిత్రమైన మరియు దురదృష్టకరమైన అన్ని విషయాల స్వరూపంగా అభివర్ణించారు. అదే భవనం యొక్క రహస్యం. పేరు ముంతాజ్ మహల్గా మార్చబడింది. కొంతకాలం తర్వాత ప్యాలెస్. అంతిమ ప్రేమ కథనం ప్రకారం షాజహాన్ అర్జుమంద్ బాను బేగం ను ఒక బజార్లో ట్రింకెట్లు అమ్ముతున్నప్పుడు కలిశాడు. ఇది సాధారణ బజారు కాదు, సాంప్రదాయ ముస్లిం నూతన సంవత్సర వేడుకల్లో భాగం. దొంగిలించబడిన వైభవం సమాధి లోపల ముంతాజ్ సమాధి ఉంది. ఇన్ని ఇది సున్నితమైన రత్నాల పువ్వులతో పొదగబడినది. వీటిలో చాలా వరకు దశాబ్దాలుగా దొంగిలించబడ్డాయి. మొఘలులు రాక్షసుల శక్తితో మరియు ఆభరణాల వ్యాపారుల నైపుణ్యంతో నిర్మించారని చెబుతారు. సుదూర జ్ఞాపకం అమెరికన్ నవలా రచయిత మార్క్ ట్వైన్ పద్దెనిమిది వందల ముప్పై ఐదు నుండి పంతొమ్మిది వందల పది వరకు ఎగిరే పాలరాయి బుడగగా అభివర్ణించబడిన తాజ్మహల్ యొక్క మెరిసే తెల్లటి గోపురం ఆగ్రాలోని ఎర్రకోట నుండి స్పష్టంగా కనిపిస్తుంది. షాజహాన్ తన చివరి రోజులను ఇక్కడ గడిపాడని, యమునా నది వెంబడి తన ప్రియమైన ముంతాజ్ చివరి విశ్రాంతి స్థలాన్ని చూస్తున్నాడని చెబుతారు. రక్షణ దయ పద్దెనిమిదవ శతాబ్దంలో మొఘల్ సామ్రాజ్యం పతనం తర్వాత తాజ్మహల్ శిథిలావస్థకు చేరుకుంది. పంతొమ్మిదవ శతాబ్దంలో బ్రిటిష్ రాజ్ పాలనలో ఇది బహిరంగ పార్టీలకు ప్రసిద్ధ వేదికగా ఉండేది. రెజిమెంటల్ బ్యాండ్ల సంగీతం దాని టెర్రస్లను నింపింది. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల ఐదు వరకు అంకితభావంతో కూడిన పరిరక్షణకారుడు మరియు భారతదేశ వైస్రాయ్ లార్డ్ కర్జన్ ప్రేరేపించిన నిర్మాణ పనులను ఫలితంగా తాజ్మహల్ దాని పూర్వ వైభవాన్ని పునరుద్ధరించబడింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.